Very good evening, welcome to N three news. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా స్క్రబ్ టైఫస్ జ్వరాలు తీవ్ర ఆందోళన కలిగిస్తున్నాయి. రాష్ట్రంలోని ఇరవై ఆరు జిల్లాల్లోనూ ఈ కేసులు నమోదు కావడం పరిస్థితి తీవ్రతను తెలియజేస్తుంది. నల్లిని పోలిన ఒక చిన్న కీటకం కుట్టడం ద్వారా ఓరియంటియా సుట్టుగమిషి అనే బ్యాక్టీరియా శరీరంలోకి ప్రవేశించి ఈ వ్యాధికి కారణమవుతుంది. ఈ కీటకం కుట్టిన చోట నల్లని మచ్చ ఏర్పడి దద్దుర్లు వస్తాయి. వారం పది రోజుల తర్వాత జ్వరం, వణుకు, తీవ్రమైన తలనొప్పి, కండరాల నొప్పులు, జీర్ణ సంబంధిత సమస్యల రూపంలో ఇన్ఫెక్షన్ లక్షణాలు బయటపడతాయి. అయితే చాలామంది దీనిని సాధారణ జ్వరంగా భావించి నిర్లక్ష్యం చేస్తున్నారు. సరైన సమయంలో వ్యాధిని గుర్తించి చికిత్స తీసుకోకపోతే అది తీవ్ర శ్వాసకోశ సమస్యలు, మెదడు వాపు, మూత్రపిండాల వైఫల్యం వంటి ప్రాణాంతక పరిస్థితులకు దారిచేసే ప్రమాదం ఉంది. రాష్ట్రంలో చిత్తూరు జిల్లాలో అత్యధికంగా మూడు వందల డెబ్బై తొమ్మిది కేసులు నమోదు కాగా కాకినాడ నూట నలభై ఒకటి, విశాఖపట్నం నూట ఇరవై మూడు తర్వాతి స్థానంలో ఉన్నాయి. నెల్లూరు జిల్లాలో ఎనభై ఆరు కేసులు నమోదయ్యాయి. దాదాపు అన్ని జిల్లాల్లోని కేసులు వెలుగు చూశాయి. సాధారణ యాంటీబయాటిక్స్తోనే ఈ వ్యాధిని పూర్తిగా నయం చేయవచ్చని, అయితే అవగాహన లేకపోవడమే సమస్యకు కారణమని వైద్యులు చెబుతున్నారు. జ్వరం తగ్గకుండా ఉండి శరీరంపై నల్లటి మచ్చలు కనిపిస్తే వెంటనే వైద్యులను సంప్రదించి ఎలిసా పరీక్ష చేయించుకోవాలని సూచిస్తున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో అనుమానిత కేసులు ఎక్కువగా నమోదవుతున్న వ్యాధి నిర్ధారణ పరీక్షలు కేవలం విజయవాడ, గుంటూరు, విశాఖ వంటి ప్రధాన నగరాల్లోని ఆసుపత్రులకే పరిమితమయ్యాయి. దీంతో వ్యాధి వ్యాప్తిని సకాలంలో గుర్తించడం కష్టమవుతుంది. అన్ని ప్రాంతాల్లో పరీక్ష సౌకర్యాలు పెంచి ప్రత్యేక శిబిరాలు ఏర్పాటు చేస్తే వ్యాధిని త్వరగా నియంత్రించే అవకాశం ఉంటుందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.